అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం ఇందుకూరులో తమ్మిశెట్టివారి పెద్ద చెరువులో గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. చెరువులో తేలియాడుతున్న మృతదేహాన్ని గ్రామస్తులు ముచ్చు నాగేశ్వరరావు చూసి దేవీపట్నం పోలీస్ స్టేషన్కి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న దేవీపట్నం ఎస్ఐ కేవి నాగార్జున సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని వెలికితీసి గుర్తు తెలియని మృతదేహంగా కేసు నమోదు చేశారు.
ఎర్రబాబు తీసావా? ఆ తాడు వడదీయ్. ఈ తాడు దీని
కంచి కింద అంటే నొక్కు, బాడీ కింద అంట.
అది అంతే. ఇది ఏంటి ఇప్పుడు? ఇది అలా గెట నీళ్ళు పోను, నీళ్ళు పోను, నీళ్ళు పోను, నీళ్ళు పోను, నీళ్ళు పోను.
పంపించేస్తాము.
లాగు.
గారు.
ఒకసారి.